నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములయ్యా. మీ అపరిమితమైన పాదములు అనంతకోటి నమస్కారములు తండ్రి. సంవత్సర ప్రారంభ శుక్రవారం నుంచి ఈ చివరి ప్రభా శుక్రవారం వరకు మాలో అనేకులను తండ్రి నీ కృపలో బలపరిచి ఇక్కడ ప్రభా ఒక్క శుక్రవారం కూడా మానకుండా వచ్చిన బిడ్డలు కూడా ఉన్నారు నాయన. అయ్యా నీ పిల్లలందరినీ మీరు దీవించయ్యా, ఆశీర్వదించయ్యా. మాలియాలో మీరు జరిగిస్తున్న పరిచర్య అంతటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. ఈ పరిచర్యకు, ఈ జీవంగల దేవుని సంఘానికి, జీవంగల దేవుని సంఘ పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి, మాకు మా కుటుంబాలకు నువ్వు రక్షకుడిగా ఉన్నావు దేవా, ఇమ్మానుయేలు దేవుడిగా ఉన్నావయ్యా, స్వస్థపరచు వైద్యునిగా ఉన్నావు నాయన. ఈరోజు నీ స్థలములో నుంచి నాయన అయ్యా రక్షకుడైన మిమ్మలను, ఇమ్మానుయేలు దేవుడు మిమ్మలను, స్వస్థపరచు వైద్యుడైన మిమ్మల్ని తీసుకుని మేము వెళుతున్నాము నాయన. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మా అందరితో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి కూడా మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయన. ఇగో సంఘమును మీరు తోడయ్యుండి మీరు జరిగిస్తున్న సేవంతటిని బట్టి వందనాలు తండ్రి. అయ్యా సంఘ సెమీ క్రిస్మస్లోను, 25వ తారీఖున జరిగిన ప్రపంచ క్రిస్మస్లోను, సులిపికతలు జరిగిన క్రిస్మస్లోను, ఈ సంవత్సర కాలమంతా జరిగిన శుక్రవారపు బలారాధనలోను, అయ్యా ప్రభు ఆదివార పునరుద్ధాన ఆరాధనలోను, సంపూర్ణ రాత్రి ప్రార్థనలోను, సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు నాయన కనుదృష్టి, మీ కాపుదల, మీ భద్రత మాకు తోడుగా ఉంచి ఈ సేవను నిర్విరామముగా మీరు జరిగిస్తున్న విధానం కొరకు స్తోత్రాలు. కొన్ని వందలాది మంది ప్రజలు ప్రభు నీ కొరకు సాక్ష్యం ఇచ్చే కృపనిచ్చావు నాయన. ఎన్నో ఆత్మలు రక్షణలోకి రావడానికి కృపనిచ్చావు తండ్రి. యానివర్సరీలు దీవెనకరంగా జరిగించావు ప్రభు. ఈ పరిచర్యలో నాయన నువ్వు తోడై ఉన్నావు దేవానికి స్తోత్రాలు. ఈ సంవత్సరాంతములో నాయన అయ్యా నీ సన్నిధికి చేరువచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో ఎన్నో ప్రార్థన అంశములు వచ్చాయి తండ్రి. ఎందరు బిడ్డలైతే బలహీనులుగా ఉన్నారు నాయన, వారికి సంపూర్ణమైన ఆరోగ్యము దయచే తండ్రి. కొందరికి ఆపరేషన్లు సర్జరీలు కూడా జరుగుతున్నాయి ప్రభా. ఆపరేషన్లో మీరు తోడై ఉండమని ప్రార్థన చేస్తున్నాను నాయన. కొందరు బిడ్డలు కేదార్, ఇదిగో సహోదరి సునీత ప్రభు ఇండియా దేశానికి ప్రయాణం వెళ్తుండగా వారి ప్రయాణాలు తోడై ఉండమని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా సహోదరి రూప అకామ సమస్యలో ఉండగా నాయన ఆ బిడ్డ విషయంలో మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల విషయంలో కూడా మీరు తోడై ఉండమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీకు వందనాలు ప్రభు. ఎంతమంది బిడ్డలైతే ప్రార్థన సహాయం కోరి ఉన్నారో ఆ ప్రతి బిడ్డకు పేరు పేరున మీరు కార్యం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా రేపు రాత్రి జరగబో ఉపవాస ప్రార్థనలోను, ఆదివారం జరగబోయే ఆరాధనలోను, 31వ తారీఖు సంపూర్ణ రాత్రి ప్రార్థనలోను, అయా న్యూ ఇయర్ నాయన కొత్త సంవత్సరంలో జనవరి 1వ తారీఖున ప్రభా ఈ NECK కాంపౌండ్లో నాయన మాకు ఇవ్వబడినటువంటి 2 సర్వీసుల్లో కూడా మీరు తోడయుండి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మహిమకరంగా మీ పరిచర్య జరిగించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఎంతమంది బిడ్డలైతే నాయన క్రిస్మస్లోను, న్యూ ఇయర్లోను నాయన ఆరాధనలోను, పరిచర్యలోను పాలు పంపులు పొందుతున్నారో, ప్రయాస పడుతున్నారో, పరిచర్య చేస్తున్నారో నాయన అందరినీ చూస్తున్న దేవుడు ప్రభువా, ఎవరి కష్టానికి తగిన ప్రతిఫలము నాయన, ఎవరి నమ్మకత్వానికి తగిన ప్రతిఫలము నువ్వు ఇచ్చే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్కరికి నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అన్నారు కనుక నాయన, ఎవరికి దీవెన దాచావో, ఎవరికి ఆశీర్వాదం దాచావో నాయన మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. నూతన సంవత్సరానికి కావలసిన వాగ్దానాల విషయంలో కూడా మేలు చేయండి తండ్రి. మాకు ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులు జోసెఫ్ రెడ్డి గారు అమ్మగారిని మీరు దీవించి ఆశీర్వదించిన ఆయన, నీ సేవలో ఇంకా బహుబలంగా మీరు వాడుకోండి తండ్రి. వారి కుటుంబాన్ని బిడ్డలను కూడా దీవించు నాయన. ఇచ్చినటువంటి బిజినెస్లను దీవించు తండ్రి, పనివారిని దీవించి మీరు తోడి నడిపించు నాయన. మాకు మంచి సంగీతం అందిస్తున్నటువంటి ప్రభు రాజు బ్రదర్ని ప్రభు ఇదిగో దాస్తున్న తండ్రి నాయన, వారి కుటుంబాలను వారి బిడ్డలను కూడా దీవించు దేవా. మంచి ప్రభు వీడియో కవరేజ్ చేస్తున్నటువంటి నాయన మరి ప్రసాద్ బ్రదర్ని కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేస్తున్న బిడ్డలు కూడా మీరు దీవించు దేవా. క్వైర్ బిడ్డలు మీరు దీవించు నాయన. నీకు స్తోత్రాలు. దేని సేవకు నన్ను ప్రభు నా కుటుంబాన్ని కూడా సేవను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆయా సంవత్సరాంత దీవెనలతో నూతన సంవత్సర ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపమని నేను మీ పరిచర్య ఇంకా బహుబలంగా ఘనంగా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు జరిగించి ఎన్ఈసీకేలో కాంపౌండ్లో ఉన్నటువంటి అధికారులను పెద్దలను ప్రభువ అయా దైవ సేవకులను సంఘాలను కూడా దీవించమని, కువైట్ దేశంలో ప్రభు ఉన్నటువంటి తెలుగు ప్రజలందరినీ కూడా దీవించమని, అధికారులకు మా ఎడల దయ కలగ చేయమని నాయన, మంచి కానులు పెట్టడానికి సహాయం చేయమని, చెక్కింగ్ శోధనను తప్పించమని తండ్రి. ఎంత రకాల సమస్యలతో ప్రభు బాధపడుతున్నారు కార్యం చేయండి. ఎంతమంది సివిల్ ఐడీలు బతాకలు రాక ఇబ్బంది పడుతున్నారు నాయన, మీరు కార్యం చేయండి ప్రభు. అయ్యా బయోమెట్రిక్ విషయంలో కూడా మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. అయ్యా 31st night యవనస్తులు ప్రభు అయ్యా విచ్చలవిడిగా తాగి రోడ్ల మీద తిరుగుతూ నాయన ఎన్నో ప్రమాదాలు గురవుతుంటారు నాయన. ఎలాంటి రోడ్డు ప్రమాదాలు యాక్సిడెంట్లు కలగకుండా నాయన, ఏ కుటుంబం బిడ్డలను పోగొట్టుకోకుండా, ఎవరికి దుఃఖం కలగకుండా నాయన, యవనస్తులకు ప్రత్యేకమైన భద్రత మీరు కాపుదల మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నూతన సంవత్సర దీవెనలతో మమ్మల్ని బలపరచండి. ఈ ప్రార్థన మనవులని మీ పాద సన్నిధి చేర్చుకుని ప్రతిఫలం దయచేసి, అడగరాను అడుగుంటే క్షమించి, అడగవలసిన మరుచుంటే మీ అనంత కృపలో జ్ఞాపం చేసుకుని స్తుతి ఘనత కీర్తి మహిమా ప్రభావాలు మీరు పొందుకుని బలహీన సేవకుని ప్రార్థన ప్రతిఫలం దయచేయమని, మా కొరకు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చిన రెండవ రాకడల వరడే త్వరగా పెండ్లు కుమారుడు రాబోతున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట అడిగి ప్రార్థించి వేడుకుని పొందుకుని మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. సృష్టికర్త మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షణకర్త యేసుక్రీస్తు వారి కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ తండ్రికి ఆదరణయు, త్రియేక దేవుని దీవెని చేసిన ప్రార్థనకు జరిగిన ఆరాధనకును, జీవంగల దేవుని సంఘ పరిచర్యలకును, ఆత్మీయ తల్లిదండ్రులకును, సర్వ పరిశుద్ధులకును, మనకు మన కుటుంబాలకును ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు ఆయన రెండవ రాకడొచ్చు పర్యంతమైన సిలువ కృపాసన్ని దీవెన మనందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియలు యేసు నామం లయపరచబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బోలేసు మహారాజుకు, రాజుల రాజునకు, ప్రభుల ప్రభునకు, శ్రీమంతుడైన దేవునికి, ఇమ్మానుయేలు దేవునికి, అద్వితీయ దేవునికి, కృపగలిగిన దేవునికి, మహాదేవునికి అందరికీ వందన.